దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
శక్తియు మిక్కిలి కృప గల దేవా, ఈ సమయంలో నీ వాక్యాన్ని దేవా మీరు మాకు ఇచ్చారు. దీన్ని ప్రభా వివరించడానికి కూడా కృప కలిగిన నీ ఆత్మ అనుగ్రహించి, వినుచున్న బిడ్డలకు కూడా విశ్వాసమును అనుగ్రహించుమని, ఈ రాత్రి కాలంలో బిడ్డల ప్రయాస మా ప్రయాస వృధా కాకుండా ఈ క్రిస్మస్ మహా సంతోషాన్ని మేము కలిగి ఉండటానికి నీ కృప అనుగ్రహించుమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది.
లూకా సువార్త 2వ అధ్యాయం మొదటి నుండి చదివితే వినండి, చదవండి. ఆ దినములలో సర్వలోకానికి ప్రజా సంఖ్య వ్రాయవలనని కైసరు ఐగుప్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. వినండి, ఆ సంఖ్య జనవరి నెల సర్వలోకానికి ప్రజాసంఖ్య వ్రాయబడాలని కైసరైగుప్తి వల్ల ఆజ్ఞ అయిందంటే దేవుడే ఆలోచనకర్తగా ఉన్నాడు. ఎక్కడ పుట్టాడో తెలియకుండా లేదు, ఎప్పుడు పుట్టాడో యేసు తెలియకుండా లేదు. యేసు పుట్టక ముందు ప్రవక్తలు ప్రవచనం చెప్పారు. పూర్వకాలములో నానా సమయముల్లో మన పితరులకు ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు మనతో ఆత్మ ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్ర. ఆత్మయున్న దేవుడు కుమారుడైన క్రీస్తుని ఆత్మతో జన్మింపచేశాడు. అతడు పుట్టక ముందు యెషయా ప్రవచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను అని చెప్తున్నాడు. అంత క్రితం దావీదు 2వ సమూయేలులో 23వ అధ్యాయములో రాశాడు, మనుష్యుల్ని ఏలే ఒకడు పుడతాడు, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి వెళ్తాడట. దేవుని స్తోత్ర. ఏలుబడి చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, అధికారులు, ప్రధానులు. కానీ దేవుడు ఉన్నాడనేవాడు దేవుని యందు భయభక్తులు కలిగి ఆల్తాడు అని దావీదు చెప్పాడు. దావీదైనా తప్పాడు, కానీ చూపులో, మాటలో, తలంపులో, ఊహలో మానవ నైజం కలిగి ఉన్నాడు. కానీ దావీదు ప్రవచన సారముగా పుట్టిన యేసు మాత్రం మనుషులు ఏలేవాడిగా పుట్టినప్పుడు ఆయన పోలికను కూడా చూశాడు. ఎవరు? దావీదు.
ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలె ఉంటాడట. దేవుని స్తోత్రం. తర్వాత చూశారు తూర్పు దేశపు జ్ఞానులు, నక్షత్రం అంటున్నారు. రాత్రింబగళ్ళు కనిపించే నక్షత్రం అది. మనకి నక్షత్రాలు రాత్రి కాలంలోనే కనబడతాయి, కానీ తూర్పు దేశపు జ్ఞానులకి నక్షత్రం రాత్రింబగళ్ళు కనబడింది. ఎందుకు అంటే సూర్యోదయ కాంతిలా ఉంటాడట ఆయన పుట్టుక. సూర్యుని కాంతి సర్వలోకానికి కనబడుతుంది. ఏదైనా డబ్బులు ఇస్తే అక్కడ నీడు ఉంటుందేమో కానీ కప్పితే. కనుక నిజంగా నీతి సూర్యుడు అని కూడా మలాకి 4:2లో రాయబడి, గర్విష్ఠులు దుర్మార్గులందరూ కొయ్యి కాలు వలె ఉంటారు, వారిలో వేరైనా చిగురైనా ఉండదని మలాకి ప్రవచనం. మలాకి ప్రవక్త మాట్లాడాక, ప్రవచనం చెప్పాక సుమారు 400 సంవత్సరాలు దేవుడు మనుషులతో మాట్లాడలేదట. మనం 10 ఆజ్ఞలు చకచక రాసేయగలం పెన్న తీసుకుంటే, కానీ ఆజ్ఞలు కట్టడలు ఇవ్వటానికి 40 దివారాత్రులు సీనాయి పర్వతం మీద మోషేని ఉంచిన దేవుడు. ఆ రాతి పలకలు మనుషులను చూసి పగల కొడితే మరలా అలాంటి పలకలు తెమ్మని ఆజ్ఞ ఇచ్చి రెండవసారి మరలా తన చేవ్రాలతో రాసిచ్చిన దేవుడు. నిజముగా ఈ దేవుడు నమ్మదగిన దేవుడు అంటే యెషయా 65:16 ఉంది. దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు. కలపొద్దు, చాలామంది నమ్మదగిన దేవుడు అని కలిపేస్తున్నారు. నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వది. నీకు ఆశీర్వాదం కావాలంటే నువ్వే అడుక్కోవాలి. నీవు నన్ను ఆశీర్వదిస్తేనేగా నేను నిన్ను విడవను అన్నాడు యాకోబు. అబ్రహామును అడక్కుండా ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకుని అడక్కుండా ఆశీర్వదించిన దేవుడు, యాకోబుని మాత్రం పెనుగులాడే వరకు కూడా ఆశీర్వాదం ఇవ్వటానికి ఆయన అంగీకరించలేదు. ఒక రాత్రంతా పెనుగులాడాడు. నరుడుగా తిరిగి రావటం గొప్పతనం.
ఆ నరుడుగా దిగి వచ్చిన వాణ్ణి పట్టుకున్నాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను విడవనని. ఎవరిని పట్టుకోవాలో వాళ్ళని పట్టుకోవాలి. యాకోబుకి తెలిసిపోయింది, నా దిక్కీనే వచ్చేసాడని. పట్టాడంటే ఆపత్కాలంలో పట్టు. ఇదిగో నదిలో కొట్టుకుపోయేవాడు ఉంటాడు, ఎవడు దొరికితే వాడిని మెలేసేసుకుంటాడు. ఆడు చచ్చినా పర్వాలేదు కానీ వీడు బతకాలని. కానీ మన యాకోబు ఏం చేశాడు? నమ్మదగిన దేవుణ్ణి పట్టుకున్నాడు. హత్తుకోమంటాడు దేవుడు, పట్టుదల కలిగి ఉండమంటాడు. అట్టి పట్టుదల యాకోబు ఒక్క రాత్రి కలిగి జయించాడు. దేవుని స్తోత్ర. యేసు ప్రభు తిరిగి లేచి యోహాను గారికి పత్మసు దీవిలో కనబడి ఆయన మాట్లాడతాడు. ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడు? ఏమన్నాడు? వెచ్చగానైనా చల్లగానైనా నులివెచ్చగా ఉండొద్దు. జయించిన వాణ్ణి, చల్లగా ఉన్నవాడు ధనవృద్ధి చేసుకుంటాడట. ఇంకా ఏనండి, నాకేమీ కొదువు లేదు అంటాడట. అన్నీ నిండిపోయినాయి అంట. హృదయం నిండింది, నోరు మాట్లాడద్దట. ఉన్నవాడు పగల్బాలుగా పలికినా లేని వాటిని ఉన్నట్టుగా చేయగలిగిన దేవుణ్ణి నమ్మిన మనం అడిగి దేవుణ్ణి పొందుకోవాలి. నిజంగా కలిగిన వారికి ఇవ్వబడద్దట. యేసే చెప్పాడు సువార్తలో, లేని వానికి కలిగినది కూడా ఇంకేదైనా కొంచెం ఉంటే అది కూడా తీసివేస్తాను అన్నాడు. అది వరమైనా, అది ఫలమైన, కృప కానీ ఔత్సర్యమైన ఏదైనా. కానీ పేతురు యోహాన్లు శృంగారం అనే దేవాలయం దగ్గర అంటారు, వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ మాకు కలిగింది మీకు ఇస్తున్నాం అన్నారు. వారికి కలిగింది దైవ ప్రేమ, వారికి కలిగింది దేవుని మహిమ, వారికి కలిగింది దేవుని కృప. మోషే ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది, మాటలతో కాదు, దైవ శక్తితో పరిశుద్ధాత్మతో నింపబడిన పేతురు యోహాన్లు పట్టుదల చూడాలి.
వెండి లేదు మా దగ్గర, బంగారం లేదు. నువ్వు పుట్టిన మొదలుకొని కుంటివాడై భిక్షం అడుక్కుంటున్నాడట. వెళ్ళేవారు తెల్లబట్టలు వేసుకు వెళ్తున్నారేమో, శృంగారం అనే దేవాలయంలోకి వాళ్ళని చూసి ఏమైనా దొరుకుతాయని చేతులు చాపాడట. ఆశతో ఉన్నాడట. కీర్తన 107:8లో 9లో ఉంటుంది. ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరు. ప్రాణం అయింది, ఆ ప్రాణానికి తెలిసి ఏం ఆశించాలో. నిజంగా అతడైతే డబ్బులో ఏదో కోరాడు, కానీ వీడు అంటున్నాడు, మా దగ్గర నువ్వు అందరూ ఇచ్చేయలేవు, డబ్బులు లేవు, ఏమి లేవు, వెండి లేదు, బంగారు. ఓ 10 రూపాయలతో పోగొట్టలే, ఆ బిడ్డను వదిలేలా, కలిగింది ఇవ్వలా. మాకు కలిగింది ఏదో చూడమన్నారు. బైబిల్ చదివితే కాదు, పరిశీలనగా చదవాలి. ఒక్క మాట దొరికితే బతుకుతామట. మనం బతకటం వల్ల ఇతరులకు ప్రయోజనం ఉండాలి. ప్రయోజనము లేని సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించమన్నాడు. ఆ బుద్ధి మనలో ఉంటే జ్యోతుల్లా ప్రకాశిస్తారట. దేవుని స్తోత్ర. దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడట. 6వ అధ్యాయంలో. ఏ బుద్ధి? ఆ బుద్ధి ఎవరి మీద పెట్టుకున్నాడు? బుద్ధిమంతుడు అపాయము రావటం చూచి, గుర్తుంచుకోండి, సెల్లలో వచ్చిన పనికిరాని మాటలు. ఏం కూర ఉండేవు, బాగుందా కూర, బాగానే ఉండేది, ఇలాంటి మాటలు కాదు. దేవుని మాటల్లో జీవం ఉంది. ఒక్క మాట వింటే బ్రతుకుతామని యెషయా 55:3 చెప్పాడు. చెవి యొగ్గి నా యొద్దకు రండి, వినిన ఎడల మీరు బ్రతుకుతారన్నాడు. ఒక్క మాట వింటే బ్రతుకుతామంట. బతికున్న మనం. ఆయన మాట కుళ్ళిన లాజర్నే బ్రతికించింది. కారణం ఏంటో తెలుసా? ఆ లాజరు అక్కలు ఏడుతున్నారు, నీవిక్కడుంటే అతడు చావడని. ఎవరు ఉండాలి? యేసు ఉండాలంట. వాళ్ళొక్కింటికే వచ్చాడు ఆ యేసు. వచ్చినప్పుడు లాజరు శ్రద్ధగా విన్నాడా? కూర్చున్నాడా? మరియ పాదాల దగ్గర ఉండి వింది. మార్త విస్తారమైన పని పెట్టుకు తొందరపడింది. మళ్ళీ ఏమంటుందో తెలుసా? అన్న కొడుకు అనుకుందో, పిన్నిగారు అబ్బాయి అనుకుందో కానీ యేసుని బోధకుడా, నీకు చింత లేదా? మా సహోదరి నన్ను వదిలేసి నీ మాటలు వింటుంది. అలాగనలే, నీ దగ్గర కూర్చుని చూస్తా ఊరుకుంటున్నావు. నేను మినపప్పుకు అడుగుతున్నాను గారెలేద్దాం అని, ఉల్లిపాయలు కోస్తున్నాను మీ అందరికీ పకోడీలు వేయటానికి, నూనె కోసం పరిగెత్తి తెచ్చే ఏమో అవన్నీ రాయబడలే. రాస్తే బైబిల్ భూలోకం చాలదట. కానీ మరి ఏమో పాదాల దగ్గర ఉండి వింటుందట. మార్త విస్తారమైన పనులు పెట్టుకుని వేసినందు నీకు చింతలేదా అని. ఇదే మాట, నేను ఒంటరిగా పనిచేయటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? ఇంటికి పిలిచాను ఏదో అతిథిగా. అతిథిగా దేవుణ్ణి మమ్మల్ని పిలవక్కర్లా, రాజభోజనాలు అక్కర్లా మాకు. ఎందుకో తెలుసా? దానియేలు అన్నాడు, రాజభోజనం వద్దు, శాఖ ధాన్యాదులే మాకేమని. ఇవాళ ఎందుకు వండారని అడగొద్దు. కానీ అన్ని కూరగాయలు అయితే 4 రకాలు ఉండాలి. ఇది అనుకో సాంబారు మటన్తో లేకపోతే చికెన్తో అయిపోతుంది పని. వాళ్ళు మాకు చెబుతున్నారు వంటలు వండేవాళ్ళు. కానీ ఒక చోట అంటాడు, మాంసం హెచ్చుగా తినేవారితో సహవాసం చేయొద్దంటాడు. వచ్చేసినాయి దేవుని వాక్యం. ఇవి మా హృదయంలో ఏళ్తూ ఉంటాయి, అడిగి ఎత్తాక భయం. అందుకే ఆయన ఆ అడుగు జాడలు మనకు మాదిరిగా ఉంచిపోయాడట. శ్రమ పెట్టబడి ఎదురు బదులు దూషించలేదట. మనం తిట్టుకు తిట్టందే, తిట్టుకు తిట్టు తిట్టందే ఊరుకో. మనం దేవుణ్ణి నమ్మే, మళ్ళీ పైగా మనల్ని దేవుణ్ణి నమ్మే అంత వినయం మనకు కావాలి, అంత దీనత్వం మనకు కావాలి, అంత అతి శ్రేష్టమైన బుద్ధి కావాలి. వినండి, బుద్ధిమంతుడు అపాయం రావటం చూసి దాక్కుంటాడట. నిజంగా వినండి, మార్తమ్మను వదిలేసాను. మరి నేను ఇవాళ గట్టిగానే ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా క్రిస్మస్ రోజుల్లో నీ గురించి చెప్పాలని నిలబడి బైబిల్లోకి వెళ్ళిపోయి నా ఇష్టం వచ్చినట్టు చెప్తున్నాను. ఎటు పోతుందో ఇవన్నీ తెలియట్లేదు, క్షమించి కొన్ని మాటలే చెప్పటానికి నన్ను బలపరచమని చేశాను. కానీ వెళ్ళిపోయాను. ఎక్కడికి? దానియేలు దగ్గరికి. ఎందుకో తెలుసా? నీతిమంతుడు.
దానియేలు నీతిమంతుడు. అపాయం వచ్చినప్పుడు దాక్కున్నాడు దేవుళ్ళు. తనొక్కడే కాదు, స్నేహితులను కూడా పిలిచి తక్కిన జ్ఞానులతో మనం చావకుండా ఉండాలంటే పరలోకమందున్న దేవుని కటాక్షం పొందుదాం. ఇంటికొచ్చిన యేసు ఇంటికొచ్చాడు కనుక అడిగేసింది మార్తమ్మ, నీకు చింత లేదా నన్ను ఇలా వదిలేసినందుకు? అందుకు ఆయన ఊరుకున్నాడా? మార్తా మార్తా, నీవు అనేక ఈ పనే కాదు, మా కాదు, ఎప్పుడు అలాంటి పనులే పెట్టుకుంటావు. ఇవాళ నీకు దొరికేసాను, నువ్వు పిలిచావు, నేను వచ్చాను. నీలాంటి వాళ్ళు భూమి మీద ఉంటారు, నన్ను పిలుచుకునేవాళ్ళు, నా కొరకు విందులు ఏర్పాటు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఖర్చు కూడా లెక్క పెట్టేవాళ్ళు ఉంటారు కూడా. అది నీలాంటి వాళ్ళకి బుద్ధి రావాలి. ఇంకా భూమి మీదని నాకు కూడా బుద్ధి రాగల అందరికి, మీకు కాదులే అనకూడదుగా. బుద్ధి వస్తే ప్రకాశించే నక్షత్రాల వలె ఉంటాం. అబ్రాహాముకు చూపించాడు, నక్షత్రాలు లెక్క పెట్టగలవా? లెక్క పెట్టలేకపోయాడు. నీ సంతానం అలా ఉంటుంది. 147వ కీర్తన 4లో నక్షత్రాల సంఖ్యను నియమించిన దేవుడు. ఈనాడు ప్రజలందరూ లోకమంతా ఎప్పుడు పుట్టాడురా, ఏ నక్షత్రం, ఒరే నక్షత్రాన్ని బట్టి పేరు పెట్టరోయ్, ఒరే మీ ఆవిడ నమ్మింది, ఒరే ఎటు వచ్చిన పేర్లు, వాళ్ళ పేర్లు అట్టకండి, ఎవరి పేర్లు, అమ్మగారేంటి అయ్యగారేంటి, మొఖం నక్షత్రాన్ని బట్టి, నాకు నక్షత్రాన్ని బట్టి పెట్టారు. సంవత్సరంన్నరలో చచ్చిపోతుంది. సువార్తికురాలు, లూథరన్ చర్చి సువార్తికురాలు బీరా కాంతమ్మని, ఆవిడ సువార్త. మా అమ్మగారు వద్దందు కానీ పదే పదే రావటంలో నా చావు బతుకుల్లో కాంతమ్మ బాగుండి బిడ్డ బతుకుద్దట, ఈ బిడ్డ పుట్టిన నేల మంచిది కాదు అని మా అమ్మ అంది. వాళ్ళ నాన్న చనిపోయాడు 2 ఏళ్ళలో కనుక, ఆ 3 ఏళ్ళలో కనుక ఈ పిల్ల పుట్టేకే మాకు వచ్చింది. తర్వాత వాళ్ళ నాన్న చనిపోయాడట. 6 నెలలకు మన పెట్టుకుంది, హార్ట్ ఆగిపోయి ఇద్దరు చచ్చిపోయారు. ఇది చచ్చిపోతే నేను కూడా చావచ్చు. నిడదవోలు మడుగులో ఉరికి, అదో అలాంటివి ఉంటాయి. గతంలో అలాగే ఉరికేవారు, చెరువుల్లో దిగేవారు. చిన్న వయసు మా అమ్మగారికి 17 సంవత్సరాలు 18 ఉంటాయి. కానీ చావు కోరి నేను పుట్టింది మంచిది కాదని అన్న ఆ సువార్తికురాలు విడవలేదట. ఒక్క బిడ్డే చాలమ్మా, ఈ బిడ్డ సంతానం ఆకాశ నక్షత్రాల వలె దేవుడు విస్తరింపజేస్తాడు. ఒంటరి అయిన వాడు 10,000 మంది అవుతాడట. అబ్రాహాముకి ఇస్సాకు నివకృతం చెప్పి చూపించి, నక్షత్రాలను చూపించి అలా ఉంటారు సంతానం. ఈ బిడ్డ కొరకు నువ్వు వేస్తున్నాము. నువ్వు బ్రతకటమే కాదు, మీ తల్లి బ్రతకటమే కాదు, ఇంతవరకు ముందున్న దేవుళ్ళు కాదు, ఈయన నిజమైన దేవుడు, జీవంగల దేవుడు, పిలిస్తే పలుకుతాడు. ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుడు, చూసే దేవుడు, నడిపించే దేవుడు, సహాయం చేసే దేవుడు అని అన్నీ చెప్పిందట. ఎన్ని దేవుళ్ళు అయిపోయారు, ఇంక ఈ దేవుడు ఉన్నాడైతే వద్దంది. కానీ నా చావు బతుకుల్లో కాంతముత్తే బాగుండని ఎదురు చూసిందంట. ఆ దేవుడు తీసుకొస్తే తీసుకొచ్చాడు. ఎందుకంటే కూర్చుంటాకు కూడా ఒక చంచు కూడా వేయలేదంట మా అమ్మమ్మ. ఇనే ఓపిక లేక అప్పుడు శోకాలు ఎట్టేవారు ఎవరైనా చచ్చిపోతే నా దేవుడు అని, వీళ్ళ దేవుడు చచ్చిపోయాడంట అనుకునే వాళ్ళం మేము. ఆ దారిని వెళ్ళేవాళ్ళం కాదు. అమ్మో అక్కడ ఏడుతున్నారు, అసలు వెళ్ళకూడదు, ఎంతో భయం. ఎందుకు చెబుతున్నానంటే దేవుడు లేని జీవితం దుఃఖమే కదా. దేవుడు నీతో ఉంటే మహా సంతోషం. నాతో ఉన్నాడు కనుక నలుగురు కూతురు తర్వాత కొడుకులు లేరని ఎవరో అడిగితే, కొడుకుల్ని అడిగితే నలుగురు కొడుకుల్ని ఇచ్చాడు. చూడండి, కోని కొంటే దొరుకుద్ది, గొర్రెని కొంటే దొరుకుద్ది, కొడుకులను కొంటే దొరుకుతారు. కానీ ఒకవేళ విలువ ఎక్కువ పెట్టి కొంటే మన గుణాలు రావు. ఎండిన చెట్టు పచ్చదగా చేసేవాడు. నీతిమంతులు వేరు చిగుర్తిదట. ఆనాడు మా అమ్మగారు నీతిమంతుడైన యేసును అంగీకరించి మేము లూథరన్ చర్చికి వెళ్ళేవాళ్ళం. నిజంగా ఆదివారం వెళ్ళి గులాబీ పువ్వులు కోసుకుంటానికి, ఇంకా అక్కడ ఉన్న నేలగోరించి పువ్వులని కళ్ళకు నచ్చినాయి అని కోసుకుంటానికి వెళ్తే వాళ్ళు ఏమనేవారు కాదు నన్ను. ఇప్పుడు వాళ్ళు అయితే ఊరుకోరు. ఇంటి పెంకులే ఇప్పెత్తే ఏమనలేదు, యేసు కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళు అలాగే ఊరుకున్నారు. దేవుని స్తోత్ర. నిజంగా మేము ఊరికే ఇలా రోడ్లమ్మట తిరగట్లా, ఓళ్ళమ్మట తిరగట్లా. నేను చాలా బాధపడుతున్నా. ప్రపంచం ఎంతో ఉంది. దేవుడు నాకు హెలికాప్టర్ ఇస్తా అన్నాడు.
లోనా ఇస్తానన్నాడు 13వ తారీఖు అని డేట్ పెట్టాడు. మా ఆయన గారితో చెప్పాను, నేను సైకిల్ ఎక్కటం కానీ బళ్ళు ఎక్కటం చేత కాదు, గృహిణిగా ఇంట్లో ఉన్నాను. నలుగురు పిల్లల తర్వాత కోరి కుమారుని మంటి పెద్దోడిని ఇచ్చాడు, 5గురు. నేను బయటికి వెళ్ళేదాన్ని కాదు, చేత కాదు. ఒక బస్సు ఎక్కితే డోకులై చావు బతుకులు అయ్యేదాన్ని. సోడాతో ముఖం కడుక్కోమంటే బోల్డ్ మంది తాగారు. ఆ సోడాతోటి వాళ్ళు ఎంగిలిన ముఖం మీద అంతా ఒక్కగానొక్కదాన్నేమో అన్నదమ్ములుండి అక్క చెల్లెళ్ళుండి అందరూ ఉంటే వాళ్ళింటికి వెళ్ళి ఏళ్ళింటికి వెళ్ళి తింటా తాగుతూ ఉంటే ఏమవుతున్నో కానీ ఇంట్లోనే ఉండి నా ఎంతటో లేరని గర్వంగా మా ఇంట్లోనే తిని మా ఇంట్లోనే ఉండి, అది గర్వం. ఏది ఏమైనా నేను దొరికాను దేవుడికి. నేనెన్నడూ ఎరగని దేవుడు నేనున్నానని నీకే తెలుసు అని పాడుకున్నాను. నేను పడాల్లో ఉన్నానని ఆయనకి తెలుసు, వెదికాడు. ఆయన ఆకాశము నుండి నరులను పరిశీలిస్తాడట, నిర్ణయించి మరీ పిలుస్తాడట. అమ్మాజీ అని పిలిచాడు. నిన్ను ప్రేమించి నీ ఇంట ఉండాలని వచ్చానన్నాడు. అప్పుడు మా అమ్మగారు దేవుణ్ణి నమ్మితే నేను వివాహం అయిన తర్వాత పూజల్లోకి దిగి నీ దేవుడు, నా దేవుళ్ళు చాలామంది ఉన్నారు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అన్నాను మా అమ్మగారు. ఆవిడ వద్దంటే అలిగేదాన్ని, అంటే అన్నం తినకండి. మళ్ళా ఎండెక్క తింటే వాంతులు అయిపోయాయి. నా జోలికి వచ్చేవాడు కాదు, గారం అల్లాడు. కానీ దేవుడు పట్టుకున్నాడు. అందుకే ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఏమి నిన్ను వర్ణించగలను? వింతగా పట్టుకో. మా ఆయన గారికి చాలా కోపం, కర్రని చూడ్డు, కత్తి అని చూడ్డు, పరిగెత్తుకుని వచ్చేస్తా. కత్తి చేతిలో కొడవల చేతిలో ఉంటే మా దడెంత అంత కాదు, మా పిల్లలు అయిపోతారు. మేము నిజంగా ఎవరిని చంపలేదు, కానీ సాయి శక్తిలో శత్రువు కొట్టినట్టే కొట్టేవాడు ఆయన. గుద్దినా కొట్టిన గజ గజ వణికేవాడు. అలాంటి భర్త ఎలా పట్టుకుంటావో వింతగా పట్టుకో. ఎలా పట్టుకోవాలంట? వింతగానే పట్టుకున్నాను. 84లో మా అమ్మగారు చనిపోయింది. కానీ నేను కూడా తెగులతో మంచం అంటే చెంచాలతో పాలు వస్తున్నాడు. ఆయనే లేపి కూర్చోబెడుతున్నాడు, రెక్కట్టుకు బయటకు తీసుకెళ్తున్నారు. లేకపోతే మా రెండో పాప ఇంకా బ్రతుకుతాక రోజులు లేవు. కాళ్ళు కూడా నీరు పట్టింది, ముఖానికి నీరు పట్టింది. ముఖానికి నీరు పట్టిందంటే గుండెకు పట్టినట్టే, ఇక బ్రతుకుతాక లేదు. రాత్రి ఒక్క రాత్రి 10 సార్లు తిప్పాలి. ఇటు పడుకుంటే ఇటు బీసుపోయేదాన్ని. ఇలా ఎల్లకిట్టలో పడుకోబెట్టాలి. సైగ చేయటమే, మామయ్య అనో చిన్న మాట పిలిచి దాని అంటాం. నా చుట్టూ పిల్లలు పడుకున్న వాళ్ళు ఎగురుతాయి. చిన్న మాట, వేడి పాలు కాసుకుని చల్లారి నీళ్ళు చూసుకుని చెంచాలతో పోసాం. ఈ సంగతి ఎవరికైనా తెలిస్తే తల్లి చచ్చిపోయిన 6 నెలల్లో కూతురు చచ్చిపోయింది అంటారని అవమానం. ఇంటిలో మద్యం. క్యాన్సర్ హాస్పిటల్లో మా అమ్మగారితో ఉన్నాను నేను 84లో. వద్దన్నారు, మీరు బాలింతరాలు ఇక్కడ ఉండకూడదు, పెద్దోళ్ళు ముసలోళ్ళు ఉండాలని హెడ్ నర్సులు వాళ్ళు బతిమాలు చెప్పారు. మా జార్జి చిన్నోడు నెల లేదు 2 నెలలు లేదు అక్కడ ఉన్నాను. ఈయన్ని కూడా తీసుకెళ్ళి ఆ బెడ్ మీద పడుకోబెట్టారండి. మేమందరం చచ్చిపోయినా పర్లేదండి, మా అమ్మ బతకపోతే. సముద్రంలో ఉరకటాకి వెళ్ళాను, కేజీహెచ్ హాస్పిటల్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి సముద్రానికి వెళ్తే బీచ్ అన్నమాట. కెరటం వస్తుంది కానీ ఇసుకే మళ్ళీ కనపడుతుంది, వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. అలా చవరా కొండ మీద నుంచి ఇంకో రోజు వచ్చి ఉరుకుదాం అనుకో, మా అమ్మ ఉండదు కదా, ఇంకెందుకు నేను. మా ఆయన గారికి చాలా కోపం అని అక్కడ అందిన సువార్త. దేవుడు 6 పిల్లలు, నాకు 6 పిల్లల మీద లేదు, తల్లి మీద ఉన్న ప్రేమ. ఎప్పుడు ఎవరు కూడా ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు.